సాఫ్ట్వేర్ ఉద్యోగం వదులుకుని విదేశాల నుండి వచ్చి రాజకీయ అడుగులు వేయాలని వైసీపీ పార్టీలో చేరి గడిచిన 6 సంవత్సరాలుగా వైసీపీ పార్టీకి అన్ని విధాలుగా పనిచేశానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం కల్పిస్తే సంతనూతలపాడు నుండి కానీ ఎర్రగొండపాలెం నుండి కానీ పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నామని, మా తండ్రి దారా సాంబయ్య గారు 20 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారని, అలాగే వివిధ సేవా కార్యక్రమాల ద్వారా నియోజకవర్గాల్లో మంచి సంబంధాలు ఉన్నాయని ఒక్క అవకాశం కల్పించాలని వైసీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు దారా పద్మజ అన్నారు. స్థానిక నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
ఈరోజు ఇక్కడ ఒంగోలులో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మన జిల్లాలో ఒక మహిళా శాసనసభ్యురాలు కావాలి. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఉమెన్కి ఆపర్చునిటీ ఇస్తారు అన్న ఉద్దేశంతో last before last election 19 election before వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జెండా వేసుకొని పార్టీలో జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి కూడా ఒక 6 ఇయర్స్ నుంచి సుదీర్ఘంగా ఈ జిల్లాలో, రాష్ట్రంలో పర్యటిస్తూ డిస్ట్రిక్ట్ లీడర్స్ తోటి, స్టేట్ లీడర్స్ తోటి అందరితో కలిసి పనిచేస్తూ పార్టీ గురించి యాక్టివ్గా పార్టీ వ్యూస్, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్తూ చాలా యాక్టివ్గా ఉన్నాము. మా ఫాదర్ ఎక్స్ఎమ్మెల్యే దారా సాంబయ్య గారు ఈ జిల్లాలో ఒక శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయనకున్నటువంటి రాజకీయ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకి నేను కూడా నా వంతు ఉమెన్ లీడర్గా ఎదగాలని, ఉమెన్ సర్వీసెస్, ఉమెన్కి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ దిశలో వాళ్ళని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను యుఎస్లో జాబ్ చేస్తూ డైరెక్ట్గా అక్కడ జాబ్ క్విట్ చేసేసి ఇలా ఎలక్షన్ అప్పుడు వచ్చాను. ప్రీవియస్ కూడా ఉన్నాము, బట్ ఓన్లీ అది ప్రీవియస్ అదంతా కూడా only for the sake of election campaign అప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళేవాళ్ళము. బట్ సీరియస్గా అయితే యాజ్ ఏ ఫుల్ టైమ్ పొలిటీషియన్గా ఈ 6 ఇయర్స్ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాము. సో ఈ జిల్లాలో సంతనూతలపాడు, ఎర్రగొండపాలెం, కొండపి 3 రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మూడిట్లో సంతనూతలపాడు నుంచి, ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయడానికి ఒక మహిళా ఉమెన్ లీడర్గా, ఉమెన్ యాక్టివిస్ట్గా, మహిళలందరికీ కూడా ఒక నాయకురాలుగా ఉండాలని ఆశిస్తూ నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, మా యొక్క రాజకీయ పరిచయాలను దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని ఒక ఉమెన్ పొలిటీషియన్గా ఆశీర్వదిస్తారని, అవకాశం ఇస్తారని భావిస్తూ మేము ఈరోజు పత్రికాముఖంగా ఈ మీడియా మిత్రులందరినీ కూడా సమావేశపరచడం జరిగింది ఈరోజు. సో దీంట్లో మేము మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఈ రాష్ట్రంలో women population, half of the women population ఉంది. మహిళలందరికీ కూడా సమాన గుర్తింపు రాజకీయాల్లో, పొలిటికల్ ఈక్వాలిటీ రాజకీయాల్లో కానీ సామాజికంగా కానీ అన్ని విధాలుగా గౌరవం దక్కాలి. మహిళలందరూ కూడా విద్యావంతులు అవ్వాలి, రాజకీయవేత్తలు అవ్వాలి, మంచి వ్యాపారవేత్తలు అవ్వాలి. అన్ని విధాలుగా మహిళలు అన్ని రంగాల్లో పైకి రావాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ దిశగా పనిచేయాలని ఆశిస్తున్నాను. ఒక ఉమెన్ లీడర్గా ఎదగాలని, ఉమెన్కి నేను వాయిస్గా ఉండాలని ఈ జిల్లా నుంచి I'm strongly coming from the district. So పెద్దలందరూ, నాయకులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. జిల్లా నాయకత్వము, స్టేట్ లీడర్షిప్ అందరూ, మన వాసన్న గారు, సుబ్బారెడ్డి గారు, లోకల్ లీడర్స్ అందరూ కూడా మమ్మల్ని స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి ఇక్కడ సంతనూతలపాడులో ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇస్తారని భావిస్తున్నాను. లోకల్గా మేము, మాది నాగులుప్పలపాడు మండలము, సంతనూతలపాడు నియోజకవర్గము, మట్టిగుంట గ్రామము. మేము మాలా మాదిగా రెండు కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఇది ఫ్యామిలీ బేస్ నుంచి వచ్చాను నేను. మా ఫాదరు, మా హస్బెండ్ అందరూ కూడా మేము we are SC, ST, BC బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుచు, మా నాన్నగారు ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి ప్రజలందరికీ సేవలు అందిస్తున్నారు. ఎప్పుడు లోకల్గా ఎవరికి ఏ విధమైన సమస్య వచ్చినా కూడా చాలా ఇంట్రెస్ట్గా స్పందిస్తారు, వాళ్ళకి సాధ్యమైనంత సహాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను కూడా మా ఫాదర్ బాటలో నడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద స్పందించదలుచుకున్నాను. ఒక అవకాశం ఇస్తే రాజకీయంగా నేను ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ చూస్తే మన జిల్లాలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జిల్లా అనేది Prakasam district, we have natural resources చాలా ఉన్నాయి, ప్లెంటీ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయి. అవన్నీ వినియోగించుకొని రాజకీయంగా ఒక మంచి నాయకత్వం కలిగి ఉండి మన జిల్లాలో ప్రజలందరూ విద్యావేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, రాజకీయవేత్తలుగా ఎదగాలని, వాళ్ళందరూ వాళ్ళకు ఉన్నటువంటి government, central government, state government provide చేసేటువంటి అన్ని విధాలమైనటువంటి అవకాశాలను వినియోగించుకొని పైకి రావాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎయిమ్ తోటి ముందుకు వెళ్తున్నాను. ఇక్కడ మన rural population, district urban population చాలామంది ఉమెన్ ఒక ఎంపవర్మెంట్ లేదు వాళ్ళకి సరైనటువంటి ఎడ్యుకేషన్ లేదు, ఒక శానిటేషన్ కానీ హెల్త్ పరంగా కానీ రకరకాల ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉన్నారు. మెయిన్ ఇక్కడ ప్రకాశం డిస్ట్రిక్ట్లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. వాటర్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ కూడా చాలామంది ఈ ఫ్లోరోసిస్ ఇలాంటివి వ్యాధులకి, కిడ్నీ డిసీజెస్కి బలైపోతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా మహిళలైతే ఈ మన ఏజెన్సీస్లో ఉండేవాళ్ళు చాలా రకాలైనటువంటి కమ్యూనికేషన్, ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషను, తర్వాత ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషను, దీని అన్నిటి వల్ల మహిళలందరూ వెనకబడిపోతున్నారు.
ప్రభుత్వం అందించేటువంటి పథకాలు, ప్రభుత్వం అందించేటువంటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇప్పుడున్నటువంటి నాయకులు సరిపోరు, ఇంకా అనేక మంది నాయకులు రావాలి. మహిళలు, మెన్, ఉమెన్ ఇద్దరు కూడా రావాలి ఈ సమాజంలో. సమాజం ముందుకెళ్ళాలంటే వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఒక ప్రాపర్ వ్యూ ఐడియాలజీ డెవలప్ చేయాలి. సో అప్పుడే మన జిల్లా అభివృద్ధి దశలో ప్రయాణిస్తుంది. ముందు ప్రీవియస్ చూస్తే మన జిల్లాలో డిస్ట్రిక్ట్ నుంచి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళు చేసిన సర్వీసెస్ వల్ల మనం ఈ స్టేజ్లో ఉన్నాం ఈరోజు. అదేవిధంగా రేపు ఫ్యూచర్లో మనం మన ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్డ్ డిస్ట్రిక్ట్గా ఉండాలంటే ప్రజెంట్ చూస్తే మన ఏపీ స్టేట్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఇలాగా కొన్ని డిస్ట్రిక్ట్స్ కొంచెం ముందు అడుగులో ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ ప్లేస్ ఆక్యుపై చేశారు. మనం కూడా వాళ్ళతో ఈక్వల్గా డెవలప్డ్ డిస్ట్రిక్ట్గా ఉండాలని, ఇక్కడ ప్రజలందరూ కూడా మంచిగా ఎడ్యుకేట్ అవ్వాలని, లిటరసీ అనేది 100% రావాలని ఆశిస్తున్నాను. సో దీనికి తగిన విధంగా నా వంతు సహకారం అందిస్తాను. నేను యాజ్ ఏ my పర్సనల్గా ఏంటంటే నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని, ఒక ఇండస్ట్రియలిస్ట్ని. I have my personal industry in Hyderabad industrial ఏరియాలో ఉంది నాకు పద్మజ ఇండస్ట్రీస్ అని. సో నేను అక్కడ అది నడుపుకుంటూ, ఇండస్ట్రీ నడుపుకుంటూ ఇక్కడ రాజకీయంలో నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఒక 6 ఇయర్స్ నుంచి యాక్టివ్గా ఉన్నాను. నేను ఒక మహిళలందరికీ ఆదర్శవంతంగా ఉండాలని, మహిళలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను. సో పెద్దలైనటువంటి వారు, లోకల్లో జిల్లా నాయకులు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆస్వాదిస్తారని, ఆయన కూడా నాకు బ్లెస్సింగ్ ఇచ్చి ఇక్కడ ఒక సంతనూతలపాడు కానీ, ఎర్రగొండపాలెం కానీ ఏదో ఒక చోట ఒక శాసనసభ్యురాలుగా అవకాశం ఇచ్చి కన్ఫర్మ్ చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే మాకు ఉన్నటువంటి రాజకీయ పరిచయాల నేపథ్యంలో కానీ, మాకు మా నాన్నగారికి చాలా మంచి నేమ్ ఉంది సంతనూతలపాడు నియోజకవర్గంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో ఒక నాయకుడిగా ఆయనకి ఒక బడుగు బలహీన వర్గాల్లో చాలా గుడ్ నేమ్ ఉంది. ఎందుకంటే చాలా ప్రీవియస్ ఆయన చేసినటువంటి సర్వీసెస్ ఎవరు కూడా మర్చిపోలేరు, అందరికీ తెలుసు. లైవ్ ఎగ్జాంపుల్స్ అందరూ వచ్చి చెప్తూ ఉంటారు. రెగ్యులర్గా వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిసి మాతోటి ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ప్రీవియస్ ఎలాగా మా ఫాదర్తో ఉన్నాయో చెప్తూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా సహకరించాలని, మన ప్రజలందరికీ ఒక తల్లో నాలుకలా ఉండాలని నేను భావిస్తూ ఉన్నాను. So this press meet must reach to every audience in the AP state. So ఇది మెయిన్ ఉద్దేశం. పార్టీ కోసం పాటుపడి పనిచేసినటువంటి వారికి అవకాశం కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారి వంటి గొప్ప వ్యక్తి ఇంకొకరు ఉండరని నేను భావిస్తున్నాను. ఆయన జాయిన్ అయినప్పుడు చెప్పారు, మీరు పార్టీలో జాయిన్ అవ్వండి, మీకు అవకాశం దొరుకుతుందని చెప్పారు. సో ఆ ఉద్దేశంతో నేను ఆ హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నాను. ఒక మహిళగా అవకాశం ఇస్తారనే ఒపీనియను, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ మాకుంది. డెఫినెట్గా ఇస్తారు, డెఫినెట్గా కన్ఫర్మ్డ్గా మేము ఇక్కడ నుంచి పోటీ చేస్తాము, గెలుస్తాము.
ఒక భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీకి వెళ్తామని చెప్పేసి నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే ఒక ఉమెన్గా, ఒక ఫ్యామిలీ లేడీగా I'm travelling ఒక 6 ఇయర్స్ నుంచి. నా పర్సనల్ ఎంతసేపు నా పర్సనల్ జాబు ఏంటి, నా పర్సనల్ ఫ్యామిలీ ఇదే కాకుండా I want to serve for society. సొసైటీకి నేను ఒక మంచి లీడర్గా నేను సహకరించాలని ఆశిస్తున్నాను. So thank you for giving opportunity as a leader.
మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మన జిల్లాలో ఇప్పుడు 3 ఉన్నాయి ఎస్సీ నియోజకవర్గాలు. కొండేపి ఆల్రెడీ ఫిక్స్ చేశారు ఆదిమూలపు సురేష్ గారిని, ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. అక్కడ కూడా తాడిపత్రి చంద్రశేఖర్ గారిని ఇది చేశారు కదా. మిగతా ఈ పెండింగ్లో ఉన్న కూడా ఈ 3 కన్ఫర్మ్ చేసి పంపించారు కదా మేడం. మరి ఇంక పరిస్థితి ఏంది?
అంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళంతా ఇన్ఛార్జీలుగా అపాయింట్ చేశారు. ఈ
ఆల్రెడీ వాళ్ళకి అధిష్టానం చెప్పేసింది కదా, మీరు పోయి జనంలోకి వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి అని. నిన్న కూడా మళ్ళీ అక్కడ బాలినేని వాసు గారితో కలిసినప్పుడు కూడా మీరు ఒకసారి ఒంగోలు వెళ్ళినప్పుడు వీళ్ళందరినీ ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళే మీకు క్యాండిడేట్లు, మీరు వాళ్ళకి సహకరించాలని ఇప్పుడు కొంతమంది అలగబోలు నేతలు ఉన్నారు కదా, కొండేపి అయితేనేమి, నూతలపాడు అయితేనేమి, ఎర్రగొండపాలెం అయితేనేమి, అభ్యర్థులు వీళ్ళే, వీళ్ళకి మీరు సహకరించాలన్నారు కదా. ఒకవేళ అధిష్టానం ఇవ్వకపోతే పార్టీ మారుతారా?
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అధిష్టానము మాకు మా నోటీస్లో లేదు. సడన్గా అనౌన్స్మెంట్ వచ్చింది. లోకల్ నాయకత్వం కానీ కేడర్ కానీ ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు బయట నుంచి వచ్చేటువంటి క్యాండిడేట్స్ని. ప్రజెంట్ లోకల్గా ఎంతమంది లీడర్స్ ఉన్నారు, పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. మా జిల్లా నాయకత్వం కూడా ఎవరు కూడా యాక్సెప్టెడ్ కాదు. Whatever decision taken till now. ఒక ఇన్ఛార్జిగా వేశారు మేరుగు నాగార్జున గారిని, అదేవిధంగా ఆదిమూలపు సురేష్ గారిని వేశారు. అది ఎవరు కూడా కేడర్ జీర్ణించుకోలేకపోతుంది. ఎందుకంటే అందరూ కూడా ఏం ఆశిస్తున్నారంటే జిల్లా నాయకత్వం కానీ కేడర్ కానీ ప్రజలు కానీ అందరూ వారి వారి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుతున్నప్పుడు లోకల్ నాయకులైతే మాకు దగ్గరగా ఉంటారు, మా సమస్యలను అర్థం చేసుకుంటారు, వాళ్ళు అందుబాటులో ఉంటారు. మేము ఏదైనా ఒక ఇష్యూ వచ్చి ప్రాబ్లం వచ్చి రీచ్ అవ్వడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళు కూడా లోకల్ లీడర్స్ని కోరుకుంటున్నారు. వాళ్ళకి
జనం కోరుకుంటున్నారు. ఇక్కడ ఉండే మండల పార్టీ నాయకులు కూడా అదే కోరుకుంటున్నారు.
నాయకులు, జనము, కేడరు అందరూ కూడా కోరుకుంటున్నారు.
కానీ జగన్ కోరుకోవట్లేదు కదా. నేను చెప్పిన వాళ్ళు అక్కడ పోయి పోటీ చేయాలని జగన్ వైసీపీ పార్టీలో ఫైనల్ డిసిషన్. ఆయన చెప్పిన దానికి ఇంక తిరుగుండదు కదా. నేను చెప్పినట్టు పోయి చేయమంటున్నాడు. అసలు కనీసం వీళ్ళు కలవడానికి కూడా అవకాశం ఇట్లా. అట్లాంటి పరిస్థితులు మీరు ఒకవేళ పార్టీ ఏమైనా మారుతారా? అవకాశం ఇవ్వకపోతే ఇన్ని సంవత్సరాలు పనిచేసాను కదా, నన్ను గౌరవిస్తావు, మీరు ఎటువంటి పదవి లేదని మీరు ఏమైనా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా?
మేము యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో స్ట్రాంగ్గా అందరూ అపోజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి క్యాండిడేట్స్ని కేడర్ అంతా అపోజ్ చేస్తున్నారు. మేము కూడా దాంట్లో ఒకళ్ళమే. అందరూ బాగా స్ట్రాంగ్గా వినిపించారు. లోకల్ నాయకత్వం అయితే మాకు అందరికీ బెటర్ అని వినిపించారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఆయన ఆలోచిస్తారని మేము భావిస్తున్నాము అందరం కూడా.
ఆలోచించలేకపోతే పార్టీ
అది ఇంకా మేము తర్వాత ఫ్యూచర్ ఆలోచిస్తాము. అంటే అప్పుడు ఇంకా టైం ఉంది కదా, స్టిల్ ఎలక్షన్కి టైం ఉంది, ఒక 2 months తర్వాత మేము we will think. Most probably 100% Jaganmohan Reddy గారు ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ప్రజలు, కేడరు, పార్టీ బలంగా గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలు ఓట్లేసి గెలిపించాలి. మెయిన్ ప్రజలకి నచ్చాలి నాయకత్వం అనేది, ఎప్పుడు కూడా ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి. నాయకులకి పనిచేయాలంటే, నాయకులు పనిచేయాలన్నా, అక్కడ కేడర్ యాక్టివ్గా ఉండాలన్నా ప్రజల విల్లింగ్నెస్ అనేది చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు prime voters, they have the voting right ఉంది వాళ్ళకి. వాళ్ళు ఓటు వేసి గెలిపిస్తున్నారు నాయకుల్ని. సో వాళ్ళ అభిష్టం మేరకి, వాళ్ళ ఇష్ట ప్రకారం రేపు మేబీ చేంజెస్ ఉండొచ్చని భావిస్తున్నాను,
పరిస్థితులను బట్టి పార్టీ అయితే మారుతారు, అవకాశం లేకపోతే.
పరిస్థితిని బట్టి. అంటే అలాగా మనము ఇప్పుడైతే ప్రజెంట్ యాజ్ if now అదేం ఐడియా లేదు. ఫ్యూచర్లో మేబీ అవకాశం కల్పిస్తారని భావిస్తున్నాను 100%. ఎందుకంటే మా ఫాదర్ అంటే పార్టీలో ఉన్నటువంటి నాయకులకి అందరికీ చాలా అభిమానం, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ అమ్మాయికి అవకాశం ఇవ్వాలని.
ఇప్పుడు మీ నాన్నగారు బీజేపీ పార్టీలో ఉన్నారు, ఆయన ఏంది, ఎందుకమ్మా నువ్వు 10 ఏళ్ళు నువ్వు కమ్మని అమెరికాలో ఉండేదాన్ని, డబ్బులు సంపాదించుకుంటా ఆ నుంచి వచ్చి ఇక్కడ ఇంకా డబ్బులు ఖర్చు పెట్టుకుని 10 ఏళ్ళు తిరిగావు, అట్లాంటిది వైసీపీ పార్టీ నీకు న్యాయం చేయలేదు, బీజేపీలోకి రమ్మ బ్రహ్మాండం చూసుకుంటామని తీసుకెళ్తాడుగా. కూతురి మీద ప్రేమ లేకుండా ఏముండదు నాన్నకి.
ఏమో అంటే ఇప్పుడు ఫాదర్ డాటర్ అంటే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ ఓన్ ఐడియాస్ ఉంటాయి, వాళ్ళ పొలిటికల్ ప్లాన్ ఉంటుంది, వ్యూస్ ఉంటాయి కదా.
మీ ప్లాన్ కోసం మీరు వచ్చారు మేడం, నాన్నగారు నేను కష్టపడాలి ఎమ్మెల్యే అవ్వాలి నేను కూడా అని. అమ్మ 10 ఏళ్ళు చూశాను నేను నిన్ను, నీకు వాళ్ళు ఎటువంటి గౌరవం గుర్తింపు లేదు, పార్టీ కోసం నువ్వు అన్నీ వదులుకొని వచ్చి ఇక్కడే లోకల్గా ఉంటా, అన్ని నియోజక మండలాలన్నీ తిరుగుతూ బాగా పనిచేసావమ్మా, నీకు గౌరవం గుర్తింపు లేనప్పుడు ఎందుకు అక్కడ వచ్చేసే బీజేపీ పార్టీలో కంటే పోవాలి అప్పుడు. ఇప్పుడు దాకా నీ మాట మీ నాన్న అన్నాడు, మీ నాన్న మాట వినాలిగా
మనకి ఇక్కడ నాయకత్వం అనేది కావాలి. సో దానికోసం మేము ముందుకెళ్తాం. మా మెయిన్ మోటో ఏంటంటే ప్రజలకి సేవలు అందించాలి. మేము మా పర్సనల్ డ్యూటీస్ అన్నీ, జాబ్స్ని వదిలేసి మేము మెయిన్ మా టైము, ఎనర్జీ అంతా కూడా ఇక్కడ we are putting our all energy, resources అన్నీ కూడా పెట్టి continuously moving around the constituency and gathering the issues, problems అన్నిటిని కూడా చూస్తున్నాము, మాట్లాడుతున్నాము.
పార్టీ ఏదైనా.
ఎవ్రీడే మా రొటీన్ ఏంటంటే we are reaching the voters. వాళ్ళకి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఏమేమి బాధపడుతున్నారు, ఎలా ఉన్నది ఈ సొసైటీ, ఈ నియోజకవర్గం ఎలా ఉంది, ఈ జిల్లా ఎలా ఉంది అని మేము కూడా మా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నప్పుడు మనకు కూడా ఒక నాయకత్వం అనే వాళ్ళు మనకి సహకరించి ముందుకు తీసుకెళ్తారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు అనేటువంటి పాజిటివ్ ఒపీనియన్తోనే ఉన్నాను నేను. ఎందుకంటే మా నాయకులందరూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తారు ఈ పార్టీలో. అప్కమింగ్ లీడర్స్ని welcome చేసేటువంటి ఇది ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ముఖ్యంగా మహిళకి ఆయన చాలా పెద్ద పీట వేశారు. మహిళల్ని ఉమెన్ ఎంపవర్మెంట్ని అభివృద్ధి చేయాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ని తీసుకోవాలి, రాష్ట్రం equal men and women both are equally treated అన్న నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. మహిళలకి మొన్న ప్రీవియస్ మున్సిపల్ ఎలక్షన్స్లో అన్నిట్లో కూడా అవకాశం కల్పించారు. మోస్ట్లీ ఎక్కువ మంది ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొరేటర్స్గా ఉమెన్ మహిళలే వచ్చారు. అదేవిధంగా ఈ జనరల్ ఎలక్షన్లో కూడా ఉమెన్కి అవకాశం ఇచ్చి ఒక మహిళగా నన్ను ఆయన నిలబెడతారని చాలా ఆశతో, ఉత్సాహంతో, ఒక నిరీక్షణతో వెయిట్ చేస్తున్నాము చాలా కాలం నుంచి. ఇప్పుడు ఈ ఎలక్షన్లో లాస్ట్ ఎలక్షన్ మాకు అవకాశం రాలేదు. లాస్ట్ కూడా చాలా ట్రై చేసాము, కష్టపడ్డాము, but we didn't have that opportunity. Present ఇప్పుడు ఇస్తారని నేను చాలా హోప్ తోటి కాన్ఫిడెంట్గా వెయిట్ చేస్తున్నాను. డెఫినెట్గా ఇస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకి స్ట్రాంగ్గా వాళ్ళ యొక్క సమస్యల్ని వివరించేటువంటి ఒక నాయకురాలు కావాలి, మహిళా నాయకురాలు. దానికోసం మమ్మల్ని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. మేము ఈ విధంగా ముందుకు వస్తున్నాం. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.